శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శుక్ల ఏకాదశి రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. నక్షత్రం ఆశ్లేష ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వర్జం రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి రాత్రి పది గంటల నలభై ఒకటి నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల పది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం చదవండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ముఖ్యమైన నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వృషభరాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. మిథున రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కర్కాటక రాశి. కీలక నిర్ణయాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. సింహరాశి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనలాభం పొందుతారు. కన్యారాశి. చిన్ననాటి మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. తులారాశి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వస్తులాభం. ధనస్సు రాశి. ఆకస్మిక ప్రయాణాలలో తొందరపాటు వద్దు. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. మకర రాశి. సంఘంలో ఆదరణ పొందుతారు. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. వస్తులాభం. కుంభరాశి. భాగస్వామ్య వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ఖర్చులు పెరుగుతాయి. మీనరాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. నమస్కారం.